నమస్తే, RK99 న్యూస్కి స్వాగతం. అదో కుగ్రామం. అక్కడ విద్యుత్తు లేదు, టీవీలు, సెల్ ఫోన్లు లేవు. ప్రస్తుత సమాజాన్ని కుంగదీస్తున్న ఎలాంటి అవలక్షణాలేవీ అక్కడ కనిపించవు. ప్రజలందరూ బాహ్య ప్రపంచాన్ని ఆధ్యాత్మిక చింతనతో దర్శిస్తూ ప్రకృతి ఒడిలోనే సుఖంగా బతుకుతున్నారు. సరళ జీవనం, ఉన్నత చింతనం గ్రామస్తుల ప్రత్యేకత. ఆ గ్రామమే శ్రీకాకుళం జిల్లా కూర్మ గ్రామం. వీళ్ళంతా ఉన్నత చదువులు, పెద్ద ఉద్యోగాలతో సంపన్న శ్రేణి జీవనాన్ని అనుభవించినప్పటికీ జీవిత పరమార్థం ఇది కాదని భావించిన వారంతా అన్వేషణలో భాగంగా పరమాత్మకు చేరువయ్యే వికాస మార్గం సనాతన ధార్మిక జీవనంగా భావించి సరికొత్త జీవన విధానాన్ని అనుసరిస్తున్నారు. కాలం మారుతున్న కొద్దీ అలవాట్లు, పద్ధతులు మారుతూ ఉంటాయి. కాలం మనుషులను అలా ముందుకు తీసుకువెళ్తూ ఉంటుంది. అయితే కాలానికే ఎదురు నిలుస్తూ పూర్తిగా పాత పద్ధతులను అనుసరిస్తూ విభిన్న పంతాను అనుసరిస్తున్నారు కూర్మ గ్రామస్తులు.
హరే కృష్ణ. మీ అందరికీ ఇస్కాన్ సంస్థ గురించి తెలిసే ఉంటుంది. అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం. దీన్ని ఏసీ భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదులు స్థాపించారు. ఆయన ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రాధాకృష్ణ మందిరాలు స్థాపించి భగవద్గీత, భాగవత జ్ఞానాన్ని ప్రపంచమంతా అందించారు. కృష్ణ భక్తిని బోధించారు. ఈరోజు ప్రపంచంలో ఇంచుమించుగా అన్ని దేశాల్లో ఇస్కాన్ సంస్థ ఉంది. ప్రతి దగ్గర రాధాకృష్ణ మందిరాల్లో ఎంతోమంది అక్కడ ఉన్న దేశస్తులు కృష్ణ భక్తిని చేస్తున్నారు. అయితే ఆయన ఉన్న సమయంలో చాలామంది శిష్యుల్ని కోరారు, మరలా పాత భారతీయ జీవన విధానాన్ని పునరుద్ధరించండి, ఇది అన్ని సమస్యలకి పరిష్కార మార్గం కాగలదు. ఏదైతే ఆధునిక జీవన విధానం ఉందో ఇది ఎన్నో సమస్యలకి కారణం. అందువలన మీరు పాత భారతీయ జీవన విధానం మన పూర్వీకులు ఏ విధంగా పాటించారో అది పాటించండి, అది అన్ని సమస్యలకి పరిష్కారం.